ప్రపంచం ఆధునికతతో ముందుకు దూసుకుపోతుంది. మానవుడు భూమి నుంచి సూర్యుడి వరకు చేరుకోగలిగే స్థాయికి ఎదిగాడు. ఎంత ఎదిగినా ఇప్పటికీ ప్రపంచంలో అనేక మందిని వేధించేది మాత్రం నిజంగా ఈ విశ్వంలో aliens ఉన్నాయా అనే ప్రశ్న. దీనిపై అనేక సైంటిస్టులు పరిశోధనలు చేస్తుంటే కొందరు ఉన్నాయంటూ అనేక చారిత్రక ఆధారాలను చూపిస్తున్నారు. అయితే నిజంగా aliens ఉన్నాయా? ఉంటే దానికి ఆధారాలు ఉన్నాయా? అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్లను గ్రహాంతరవాసులే పంపుతున్నారా? సైంటిస్టులు దీనిపై ఏం సమాధానం చెబుతున్నారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి మీద మనుషులు ఉన్నట్టుగానే ఇతర గ్రహాల మీద కూడా వేరే ప్రాణులు ఉన్నాయని చాలామంది నమ్ముతారు. మన దేశంలోకి కొన్ని సంఘటనల ఆధారంగా గ్రహాంతరవాసులు వచ్చి వెళ్తున్నారనే ప్రచారం ఉంది. అయితే శాస్త్రవేత్తలు కూడా aliens నిజంగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా నిరూపించలేదు. అంతేకాదు, ఇప్పటివరకు aliens ఎలా ఉంటాయి అన్నది కేవలం సినిమాల్లో మాత్రమే చూశాం. కొన్ని హాలీవుడ్ సినిమాల్లో aliens ఉన్నాయని, ఇక అప్పుడప్పుడు స్పేస్ షిప్లో భూమి మీదకు వచ్చిపోతూ ఉంటాయని, ఇక ఏలియన్కు అద్వితీయమైన పవర్స్ ఉంటాయని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. నిజంగా aliens అనగానే ప్రతి ఒక్కరి ఆలోచనలో అలాంటి రూపం, అలాంటి పవర్స్ వస్తూ ఉంటాయి. ఏలియన్స్కి సంబంధించిన వార్తలైతే ఎప్పుడూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోతూనే ఉన్నాయి. కొన్ని సంవత్సరాలుగా aliens భూమి మీదకి రాబోతున్నాయని, ఇక మానవులను వినాశనం చేయబోతున్నాయని కొన్నిసార్లు వచ్చే వార్తలు కూడా అందరినీ భయాందోళనకు గురిచేస్తూ ఉంటాయి. అయితే ఇప్పటికీ aliens ఉన్నాయా లేవా అని అందరూ చర్చించుకుంటున్న సమయంలో ఇటీవలే అమెరికాకు చెందిన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ సంస్థ ఒక కీలక విషయాన్ని వెల్లడించింది. aliens మానవులతో శృంగారం జరిపిన ఘటనలు నమోదయ్యాయని షాకింగ్ విషయాన్ని చెప్పి ప్రపంచాన్ని షాకుకు గురిచేసింది. ఇక ఇలా aliens మానవులతో శృంగారం జరిగిన ఘటనలో ఒక మహిళ గర్భం దాల్చిందని నివేదికలో పేర్కొంది. అంతేకాదు, aliens ప్రయాణించే యూఎఫ్ఓలను చూసిన వారిలో జుట్టు రాలడం, తలనొప్పి, పీడకలలు రావటం లాంటి సమస్యలు వేధిస్తుంటాయి అన్న విషయాన్ని కూడా గుర్తించినట్టు అమెరికాకు చెందిన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ శాస్త్రవేత్తలు చెప్పడం అప్పట్లో సంచలనంగా మారిపోయింది. అంతేకాదు, భూమికి ఆవల దూరంలో మరో ప్రపంచముందని, అక్కడ మనలాంటి మనుషులు జీవిస్తుంటారనే ఆలోచన ప్రాచీన కాలం నుంచే ఉంది. అయితే 18వ శతాబ్దం నాటికి తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, వేదాంతవేత్తలు దీనిపై పెద్ద ఎత్తున చర్చలు జరిపి గ్రహాంతర నాగరికతలు ఉన్నాయని అంగీకరించారు. ఇక 19వ శతాబ్దంలో ప్రజలు ఫ్లయింగ్ షిప్స్ చూడటం మొదలుపెట్టారు. ఇలాంటి వస్తువులు క్రమం తప్పకుండా ఆకాశంలో కనిపించటంతో ప్రజలు వాటి గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. వాటిని చూసిన కొంతమంది అవి గ్రహాంతరవాసులవే అని ప్రచారం చేశారు.
గ్రహాంతవాసుల గురించి అనేక కథలు కూడా ఉన్నాయి. 1947 సంవత్సరంలో కెన్నెత్ ఆర్నాల్డ్ అనే పైలట్ అనే వ్యక్తి చిన్న విమానంలో వాషింగ్టన్లోని మౌంట్ రైనర్ సమీపంలో ఎగురుతున్నాడు. ఎగురుతూ ఉండగా తనకు సమీపంలో ఓ లైట్ వెలుగుతూ కనిపిస్తోంది. అది ఏమిటా అని తీక్షణంగా చూసిన ఆర్నాల్డ్ దాన్ని మరొక విమానం అనుకుంటాడు. అది దగ్గరకు రావటంతో దాన్ని ఢీకొట్టబోతున్నానని భయపడుతూ ఉండగా ఒక్కసారిగా ఆ లైట్ తన ముందు నుంచి వేగంగా వెళ్లిపోతుంది. ఎలాంటి ప్రమాదం జరగకుండా సేఫ్గా ల్యాండ్ అవటంతో ఆర్నాల్డ్ ఊపిరి పీల్చుకున్నాడు. తర్వాత తను తీసిన ఫోటోలను సమీపంలో ఉన్న విమానాశ్రయంలోని అధికారులకు చెప్పి దానికి సంబంధించిన ఆధారాలను వారికి ఇస్తాడు. ఆ తర్వాత మీడియా సమావేశంలోనూ అవి సాసర్లా కనిపించాయని చెప్పటంతో జర్నలిస్టులు ఫ్లయింగ్ సాసర్స్గా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఈ సంఘటన జరిగిన 6 వారాల తర్వాత 90% అమెరికన్లు ఫ్లయింగ్ సాసర్ గురించే చర్చించారు. కొద్ది రోజుల్లోనే దేశంలోని ఇతర వ్యక్తులు కూడా ఆకాశంలో ఇలాంటి వస్తువులు చూసినట్టు చెప్పారు. మరికొన్ని వారాల్లోనే యునైటెడ్ స్టేట్స్ వైమానిక దళం కూడా దీనిపై స్పందించడంతో ప్రపంచవ్యాప్తంగా ఇదో హాట్ టాపిక్ అయింది. శుక్రగ్రహంపై aliens ఉన్నాయని కూడా ప్రచారం జరిగింది. శుక్రగ్రహంపై ఫాస్ఫైన్ ఆనవాళ్లు ఉన్నాయని, అక్కడ రసాయన మేఘాలను గుర్తించామని, సాధారణంగా రసాయన మేఘాలు ఎక్కడ ఉంటాయో అక్కడ సూక్ష్మక్రిములు ఉంటాయని, దీన్ని ఆధారంగా చూస్తే అక్కడ జీవం ఉన్నట్టే భావించాలని చెప్పారు శాస్త్రవేత్తలు. ఈ విషయాలు అప్పట్లో నేచర్ ఆస్ట్రానమీలో ప్రచురితమయ్యాయి. అయితే శాస్త్రవేత్తలు శుక్రగ్రహంపై జీవాలు ఉన్నాయో లేదో మాత్రం కనిపెట్టలేకపోయారు. మరిన్ని పరిశోధనలు చేసి ఈ విషయాన్ని వెల్లడిస్తామని వాళ్ళు చెబుతున్నారు. మనం జీవించాలంటే ఆక్సిజన్ అవసరమని, అయితే కొన్ని జీవులు పాస్పైన్ సహాయంతో కూడా జీవించగలవని ఖగోళ శాస్త్రవేత్త క్లారా సౌసా సిల్వా చెప్పారు. 2020లో భూమిపై గ్రహాంతర జీవులు దిగాయన్న ఓ వార్త అమెరికాలో సంచలనం రేపింది. అంతేకాదు, ఆ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయని ప్రచారం జరిగింది. 2 గ్రహాంతర జీవులు ప్రజల మధ్య కనిపించాయని ఓ వీడియోను ఎస్టోరిక్ అండ్ పరానార్మల్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో పోస్ట్ చేసింది. టెక్సాస్లో ఈ వీడియో రికార్డు చేసినట్టు తెలిపింది. ఆ వీడియోలో ఏముందో చెప్పాలంటే 2 చిన్న గ్రహాంతర జీవులు రోడ్డుపై ఆడుకుంటున్నట్టు అందులో ఉంది. రాత్రివేళ అందరూ పడుకున్న తర్వాత భూమిపై దిగిన 2 వింత జీవులు రోడ్డుపై చిన్నపిల్లల మాదిరి ఆడుకుంటూ కనిపించాయి. అక్కడ ఓ కారు కూడా కనిపించింది. ఆ పక్కనే అవి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాయి. దీంతో అవి నిజంగానే గ్రహాంతర జీవులు అయి ఉండొచ్చని అనేక మంది ప్రజలు అభిప్రాయపడ్డారు. ఆ వీడియోలో కనిపించిన జీవులు మన భూమిపై ఉండే ఉడతలను పోలి ఉన్నాయని తెలిపారు.
మరోవైపు భూమిపై గ్రహాంతర జీవులు ఉన్నాయనడానికి ఇప్పటివరకు ఆధారమేమీ లేదు. కాగా aliens భూమిపైకి వచ్చే ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ గురించి ఎవరి దగ్గర ఎలాంటి సమాచారం లేదు. ఆకాశంలో కనిపించే అవి ఎప్పుడూ భూమి వైపు రాలేదు. కానీ వాటి వల్ల ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఈ కారణంగా జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉండటంతో ఫ్లయింగ్ సాసర్ల విషయం తేల్చేందుకు ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో అమెరికా ప్రభుత్వం అనేక ప్రాజెక్ట్స్ చేపట్టింది. అయితే లోతైన శాస్త్రీయ విశ్లేషణపై ప్రభుత్వం ఆసక్తి చూపించకపోవటంతో ఫలితాలు అంతగా రాలేదు. 1947, 1950 కాలంలో ప్రజలకు వాటిపై ఆసక్తి మరింత పెరిగింది. ఏమిటవి? నిజంగానే ఉన్నాయా? ఉంటే వాటి వెనుక ఎవరున్నారు వంటి సందేహాలు వ్యక్తమయ్యాయి. కొంతమంది ప్రజలు వాటిని యుఎస్ మిలిటరీ లేదా సోవియట్ రహస్య విమానాలుగా భావించారు. ఈ క్రమంలోనే వాటిపై మక్కువ పెంచుకున్న అమెరికన్లు స్థానికంగా ఫ్లయింగ్ సాసర్స్ క్లబ్స్ ఏర్పాటు చేసుకున్నారు. కొద్ది నెలల్లోనే ప్రపంచమంతా ఈ ట్రెండ్ కొనసాగింది. వాటి వల్ల ఏ హాని జరగనప్పటికీ కొన్నేళ్లపాటు మానవాళికి వాటికి మధ్య యుద్ధం జరుగుతుందేమోననే భయంతో ప్రజలు బతికారు. ఇక 2000 సంవత్సరం తర్వాత వాటి గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. గ్రహాంతర జీవులు ఎక్కువగా యునైటెడ్ స్టేట్స్లో దిగుతున్నట్టు హాలీవుడ్ సినిమాల్లో చూపిస్తారు. నిజానికి చాలా దేశాల్లో ఈ aliens ఆనవాళ్లు కనిపించినట్టు కథలు ఉన్నాయి. అంతేకాదు, మన భారతదేశంలోనూ ఎగిరే పళ్ళాలను చూడటం గురించి అనేక వార్తలు వచ్చాయి. న్యూఢిల్లీలోని ఫ్లయింగ్ క్లబ్ సభ్యులు 1951లోనే ఆకాశంలో సిగార్ ఆకారపు వస్తువు చూసినట్టుగా తెలిపారు. దాదాపు 17 నుంచి 20 మంది ప్రజలు ఆ వస్తువును చూడగా అది 3 నిమిషాల పాటు కనిపించి మాయమైనట్టు వెల్లడించారు. ఈ సంఘటనను వివరిస్తూ ఏరియల్ ఫినామినన్స్పై జాతీయ దర్యాప్తు committee NICAP British Vampire jet cruising వేగం కంటే ఆ ఆబ్జెక్ట్ వేగం 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది అని అంచనా వేసింది. అదేవిధంగా చెన్నై నుంచి లక్నో వరకు ఇటువంటి యూఎఫ్ఓ వీక్షణల గురించి కొన్ని నివేదికలు వివరించాయి. 2013లో భారత ఆర్మీ సైనికులు డెమ్చాక్లోని లడాన్ ఖేర్ ప్రాంతంపై యూఎఫ్ఓలను గుర్తించినట్టు తెలుస్తోంది. 2022లో గ్రహాంతరవాసుల గురించి అన్ఐడెంటిఫైడ్ అనామలస్ ఫెనోమానిపై అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన ఓ టీం సంవత్సరం నుంచి పరిశోధనలు చేసింది. యూఏపీనే యూఎఫ్ఓ ఫ్లయింగ్ సాసర్లుగా తెలిపారు. ఇప్పుడు ఈ టీం ఏలియన్లపై నివేదికతో రెడీగా ఉంది. యూఎఫ్ఓలను గ్రహాంతరవాసుల వ్యోమ నౌకలుగా చాలామంది పిలుస్తుంటారు. ఇతర గ్రహాల నుంచి అప్పుడప్పుడు యూఎఫ్ఓలు వచ్చి భూమిని సందర్శించి వెళ్తుంటాయని చెబుతుంటారు. కొన్ని దశాబ్దాల క్రితం ఆకాశంలో గ్రహాంతరవాసులు పదే పదే కనపడేవని అమెరికాకు చెందిన పలువురు చెప్పారు. యూఎఫ్ఓల గురించి యూఏపీ స్వతంత్ర అధ్యయన బృందం శాస్త్రీయ పద్ధతిలో పరిశోధన చేసి రిపోర్టు రెడీ చేసింది. యూఎఫ్ఓల గురించి ఆ టీం అధ్యయనం చేసింది. అయితే యూఎఫ్ఓల గుట్టును ఈ బృందం విప్పినట్టుగా ప్రచారం కొనసాగుతోంది.
యూఎఫ్ఓలకు సంబంధించిన గ్రహాంతర వాసులు ఉన్నారన్న ఆధారాలు ఏం లేవని చెప్పింది. అయితే ఈ బృందంలో మొత్తం 16 మంది సభ్యులు ఉన్నారు. వాషింగ్టన్లోని నాసా ప్రధాన కార్యాలయం నుంచి నివేదికను విడుదల చేసింది. యూఎఫ్ఓలపై హై క్వాలిటీతో అధ్యయనాలు జరిగినప్పటికీ ఇప్పటివరకు శాస్త్రీయంగా ఆ అధ్యయనాలకు తుది రూపు ఇచ్చినవారు లేరని నాసా వెల్లడించింది. గ్రహాంతర వాసులపై తాము చేసిన పరిశోధనలు, భవిష్యత్తులో చేయబోయే వాటి గురించి ఈ రిపోర్ట్ ఓ ఖచ్చితమైన దారి చూపుతుందని నాసా తెలిపింది. aliens ఉన్నారో లేదో తెలుసుకోవటానికి దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తున్నా వారిపై ఖచ్చితమైన అభిప్రాయానికి రాలేకపోతున్నారు శాస్త్రవేత్తలు. aliens లేరు అనుకుంటే ఫ్లయింగ్ సాసర్స్ ఎలా వచ్చాయన్న ప్రశ్న వస్తుంది. సరే, aliens ఉన్నారు అంటే ఎక్కడ ఉన్నారు, ఎప్పుడైనా చూశారా అనే ప్రశ్న వస్తుంది. ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా ఈ aliens గురించి కూడా అలాగే తయారైంది. మరి ఇప్పటికైనా aliens పై చేసిన పరిశోధనల రిపోర్ట్ సైంటిస్టులు బయట పెడతారా లేదో వేచి చూడాలి.